క్యాష్ తీస్తాను ఏడు చేస్తావా? వాట్సాప్ TV9 పెడితేవా? వద్దు, అలాగే చేపలు తీయదు ఫోటో.
చేపలు పెడుతున్నావా? యూట్యూబ్లో పెడతాడు కానీ ఇటు. వదిలు నాయన పెట్టకురా.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ మీకు ఈరోజు మా బోట్లో పడిన రింగ్లలో పడిన చేపలకు మీకు కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ చేపలు ఎలా ఉంటాయి ఏంటనైతే అసలు మీకు చూస్తే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట ఈ చేపలు. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ చేపలు చూపిస్తాను. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలు అయితే ఇక్కడ చూపిస్తాను అనమాట. సుమారు ఒక 500 కేజీలు పైగా అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ చేపలు. ఇక్కడ చూసినట్లయితే ఇలాంటి చేపలు మీరు ఎప్పుడు చూసి ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ చేపలు మెడిసిన్కి ఎక్కువ వెళ్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసినట్లయితే తేకులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడండి, దీనికి మూతులు చూసినట్లయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయి. దీనికి రెండు రకాల ఇవైతే ఉన్నాయన్నమాట. దీన్ని ముక్కుడు తేకు చాలా మంది అంటారు అనమాట. దీన్ని శరీరాన్ని చూస్తే మాత్రం చాలా షార్ప్గా అయితే ఉంటుంది. ఒకవేళ మన చర్మం ఇలా గీసుకుంటే మాత్రం చర్మం అంతా ఊడిపోద్ది అనమాట, అలా ఉంటుంది. చాలా మంది ఇలా పెద్ద పడేటప్పుడు ఏంటంటే కత్తులు కూడా దీనిపైన వాయి తీసి చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడండి, తేకులు అయితే చాలా ఉన్నాయి. ఒకసారి లేపు చూద్దాం ఎంత వెయిట్ ఉంటుంది ఏంటని అయితే తెలియదు. చాలా వెయిట్ ఉందన్నమాట ఈ తేకు. ఒకవేళ ఎత్తు చూస్తే మాత్రం సుమారు నాకైతే అనిపిస్తుంది 40 కేజీలు పైగా అయితే ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకైతే బండి అయితే రాలేదు. బండి వచ్చిన తర్వాత అయితే మీకు ఒకసారి ఆ బండిలో వెయిట్ వేసిన తర్వాత చూపిద్దాం. ఇక్కడ చూసినట్లయితే తిరగేసి ఉన్నాయి కొన్ని తేకులు. చూడండి వెనక సైడ్ అయితే ఎలా ఉన్నాయన్నమాట. చాలా మంది దీని లోపల చేయి పెట్టేసి మరీ లేపుతారు. ఇక్కడ చూసారు కదా, చెయ్యి పెడుతున్నాను. చెయ్యి పెట్టి ఒకసారి లేపుతా, ఓడి అమ్మ లేపలేకపోతున్నాను, అంత వెయిట్ ఉంది. ఇక్కడ ముందు నేను చూసుకుంటే మాత్రం రెండు కొమ్ములు ఉన్నాయి. చూడండి, ఇలాంటి కొమ్ములు తేకులు మీరు ఎప్పుడైనా చూసినట్టు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నోరు చూసారా ఎలా ఉందో. దీనికి ఏంటంటే పళ్ళు అయితే ఉండవు అనమాట. చూడండి ఎంత షార్ప్గా అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇది ఏ చేపలైనా కొంచెం చిన్న చేపలు అయితే తినగలదు, పెద్ద పెద్ద చేపలు అయితే తినలేదన్నమాట. కానీ వల్ల పడేటప్పుడు మాత్రం చూడండి, వల అయితే దీనికి తగిలింది. చూడండి ఇక్కడ వల అయితే అంటుందన్నమాట, తిప్పేస్తుంది అనమాట వల. ఇవి రింగ్లలో అలాగే గిలెట్ బోట్లు ఎక్కువ, అండమాన్ అలాగే చెన్నై బోట్లు ఎక్కువగా పడుతుంటాయి. ఒక్కొక్క తేకి ఇది ఒక సుమారు ఒక 10 లేదా ఒక్కొక్కసారి 11, 15 టన్నుల వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఇవి చాలా పెద్దవి అయితే ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా తేకులు ఏంటంటే సుమారు ఒక నాకు తెలిసైతే ఒక 10 టన్నులు పైగా అయితే ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద తేకులు ఉంటాయి. దీన్ని చూసారా తోక ఎలా ఉందో.
ఈ తోక చూసారు ఎంత పొడవు ఉందో, చాలా పొడవు ఉంది అనమాట. దీని తోక చూసుకుంటే మాత్రం చాలా పొడవు ఉంది. ఇది కొరడా దెబ్బలు కొట్టడానికి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. చూడండి, దీంతో తగిలితే మాత్రం అలాగా తిప్పి వచ్చేస్తుంది అనమాట, అలా ఉంటుంది ఇది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ముళ్ళు కూడా ఉంటుంది అనమాట. ఈ ముళ్ళు ఏంటంటే తీస్తారు ఇక్కడ చూడండి, ముళ్ళు అయితే తీశారు. ఈ ముళ్ళు గుచ్చుకుంటే మాత్రం మామూలుగా ఉండదు అనమాట. సలుపు చాలా ఎక్కువ సలుపు ఉంటుంది. ఇది చాలా మందికి చాలాసార్లు గుచ్చుకుంటూ ఉంటుంది. మినిమం మీద గుచ్చిందంటే మాత్రం ఒక 4-5 గంటలు సలుపు అలా కంటిన్యూగా ఉంటుంది అనమాట. చాలామందికి ఈ సలుపు తట్టుకోలేక డ్రింకింగ్ చేస్తూ ఉంటారు, చాలామంది రెస్ట్ తీసుకుంటారు అనమాట. దీనికి ఏంటంటే మెడిసిన్ అయితే పనిచేయదు, పెయిన్ కిల్లర్ ఇలాంటి ఇంజెక్షన్స్ కూడా పనిచేయవు అనమాట. ఇక్కడ చూసారా దీని తోక ఎంత షార్ప్గా ఉందో చూడండి, చాలా షార్ప్ అనమాట. ఇవి కట్ చేసి చాలామంది ఎండబెడుతూ ఉంటారు. కొట్ట దెబ్బలు కొట్టడానికి మాత్రం చాలా చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారు కదా, తేకులు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఏం లేదన్న ఒక 20 తేకులు ఉంటాయి. ఈ తేకులు ఎవరు కొన్నారంటే ఇదిగో మా అన్న కొన్నాడు అనమాట. ఈ తేకులు విశ్వనాథం. ఈ రేట్ ఎంత ఉంటుంది ఏంటని అయితే తర్వాత కనుక్కుందాం ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే తేకులు చూడండి, చాలా వెయిట్ ఉంది. ఓకేనా? దీని కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఏంటంటే నీటిలో ఉండేటప్పుడు చాలా అందంగా కనిపిస్తుంటాయి. ఇలా గాలి వచ్చేటప్పుడు ఏంటంటే ఎక్కువగా పడుతుంటాయి అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, ఇవేంటంటే ఎక్కువ ఈ మూడో నెల నాలుగో నెల సీజన్లో ఎక్కువగా పడుతూ ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఇలాంటి తేకులు, ఇలాంటివే కాదు, ఇలాంటి తేకులు చాలా డిఫరెంట్ తేకులు కూడా ఉంటాయి. కొన్ని దీనికి సూదిగా ఉంటుంది అనమాట, ఇలాంటి ముక్కులు అయితే ఉండవు. కొన్ని దీనికి పొడవటి ఉంటాయి, కొన్ని టన్నుల పైన పడుతుంటాయి అన్నమాట ఇలాంటి చేపలు. ఈరోజు దీన్ని ఈ చేపలతో పాటు అక్కడ టోనా ఫిష్లు కూడా పడ్డాయి, అదే సోర్లు అవి కూడా పడ్డాయి. అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీకోసం ఇక్కడ తేకుల కోసం చాలా చూడండి అక్కడ ఎంతమంది వచ్చి ఉంటారు. వీళ్ళంతా ఈరోజు బోట్ నుంచి వచ్చారు అనమాట. వీళ్ళు అంటే మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు వచ్చారు. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా మంది ఉన్నారు, ఈ చేపలు చూడడానికి వచ్చారు అనమాట. ఓకేనా? ఇంకా మీకు ఇలా ఈ చేపలు అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటంటే అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అంతకంటే ముందు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.